ఓం నమః శివాయ. ఇక్కడ కడప జిల్లాలో ప్రముఖ స్వామి దేవాలయము ఈ శ్రావణ మాసంలో ఎంతో అత్యధికముగా భక్తులు స్వామివారిని చాలా జిల్లాల నుంచి వచ్చి కర్ణాటక, మహారాష్ట్ర, కర్నూలు, ఇట్లా నంద్యాల, ఇట్లా అన్ని జిల్లాల నుంచి కూడా ఈ దేవాలయంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాచీన దేవాలయం ఈ దేవాలయము. ఈ దేవాలయం ప్రతి ఈ కార్తీక సోమవారంలో, శ్రావణ సోమవారంలో ప్రత్యేకంగా ఇక్కడ శ్రావణ శనివారంలో, ఇది మూడో శనివారం శ్రావణ శనివారము. ఈ శనివారంలో భక్తులు కూడా తండోపతండాలుగా స్వామివారి దర్శించుకునిగా ఇక్కడ ప్రత్యేకంగా వస్తున్నారు. మరి వారికి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా మా ఎండోమెంట్ తరఫున కొంతవరకు ఇక్కడ చేయడం జరిగింది. మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ రోడ్డు నిర్మాణానికి కొంత వరకు వీలుగా చేసుకున్నాము. భక్తులకు అనుగుణంగా ఉండేలా కూడా పాలకొండ టెంపుల్లో కావాల్సిన సదుపాయాలు భక్తులకు ఏర్పాటు చేసినాము. అదేవిధంగా ఇక్కడ వచ్చే భక్తులు అందరికీ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంటే అందరికీ అన్నదాన కార్యక్రమం చేయదు కాబట్టి ఇక్కడ మనకు లో ప్రత్యేకంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మన రామచంద్రారెడ్డి గారు ఇక్కడ ప్రత్యేకంగా మనకు భక్తులకు అందరూ కూడా వేల మందికి ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా చేయడం వలన భక్తులు కూడా కొంతవరకు స్వయ తెచ్చుకొని స్వామివారిని దర్శించుకొని పోతున్నారు. ఇది చాలా విశేషమైనటువంటి దేవాలయము. మరి ఈ దేవాలయానికి అనువనుమున ప్రతి భక్తుడు కూడా ఆ కొండకెక్కి ఆ పాలు పోసుకుంటూ స్వామివారి మొక్కు మొక్కు తెచ్చుకొని ఇలా వెళ్తూ ఉంటారు. కనుక ఈ యొక్క మంచి ఈ క్షేత్రానికి వస్తున్న భక్తులకు అందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు మల్లికార్జున ప్రసాద్, నేను assistant commissioner, endowment department, Kadapa.
శ్రావణమాసం మూడో వారము చాలా విశేషమైన రోజు. భక్తులు చాలా మంది వచ్చేసి ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
పాలకొండ వచ్చిన భక్తులందరికీ శుభాకాంక్షలు.
ఏటూరి
ఏటూరు లక్ష్మీదేవి.
మాసం శుభాకాంక్షలు. ఇక్కడ మూడో వారం కార్యక్రమం అన్నదానం జరుగుతుంది. ఏటూరు రామచంద్రారెడ్డి అన్నగారు ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం చేస్తా అంటారు. ప్రజలందరూ ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తా అంటారు. Thank you.
మాసంలో పాలకొండరాయని పాలకొండరాయని దేవస్థానానికి వస్తున్న భక్తులకందరికీ ప్రతి సంవత్సరము ఏటూరు రామచంద్రారెడ్డి గారు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. అతనికి ధన్యవాదములు.
దర్శనానికి వచ్చిన భక్తులందరికీ నమస్కృతులు, శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో నాలుగు వారాలు కానీ ఈ సంవత్సరం ఐదు వారాలు వచ్చింది. ప్రతి సంవత్సరము శనివారం ఏటూరు రామచంద్రారెడ్డి గారి అన్నదాన కార్యక్రమం చేయడం, వేలాది మందికి భోజన వసతి కల్పించడం చాలా ముదావహం. ఆయనకు అభినందనలు. ఇలాగే వచ్చే సంవత్సరాలు అన్నీ కూడా అలాగే చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.